nigha news కి స్వాగతం. విజయనగరం జిల్లా శృంగవరపుకోట సీఎం, డి సీఎం దృష్టికి తీసుకెళ్తా మమ్మల్ని చంపుతామని బెదిరిస్తున్నారు. భూబాధిత రైతులకు నాయకుడిగా ఉన్న సన్యాసిరావు అనే వ్యక్తిపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారని చంపేస్తామని బెదిరించారని తెలిపారు. ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా రైతుల పక్షాన వాళ్లకు న్యాయం జరిగే వరకు మేము పోరాడతామని టూరిజం శాఖ డైరెక్టర్ ఇందుకూరి సుధా రాజా పరిశ్రమలకు మేము వ్యతిరేకం కాదు, రైతు సమస్యలు పరిష్కరించండి. జిందాల్ భూ నిర్వాసితులకు అండగా టూరిజం శాఖ డైరెక్టర్ ఇందుకూరి సుధారాజు ముందు భూ బాధిత రైతులకు పరిష్కారం చేయాలి, ఐఎంఎస్ఎం ఈ పార్కులు రావాలి, ఇదే మా నినాదమని ఇందుకూరి సుధారాజు తెలిపారు.
మీ అందరికీ తెలుసు, ఈరోజు మన ఎస్కోట నియోజకవర్గంలో ఒక సమస్య 18 సంవత్సరాలుగా నడుస్తూ మరి రకరకాల రకాల ఇబ్బంది పడతా ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడున్న పరిస్థితి పూర్తి స్థాయిలో పెద్దలకి తెలియపరచాలనే ఉద్దేశంతో మేము గత 3 రోజులుగా గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి అపాయింట్మెంట్ కోసం, అలాగే మంత్రివర్యులు నారా లోకేష్ గారి అపాయింట్మెంట్ కోసం మేము ప్రయత్నిస్తూ ఉన్నాం. మరి నిజంగా మరి పిఏ గారు కూడా చెప్పారు, ఈ 2 రోజుల్లో అరేంజ్ చేస్తామని, షెడ్యూల్ చూసుకొని పెడతా ఉన్నారు. ఎందుకంటే అక్కడ చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక్కడ రైతులందరూ కూడా 2008 సంవత్సరం, 7, 8 సంవత్సరంలో 18 సంవత్సరాల క్రితమే భూములు ఇచ్చి ఇక్కడ పరిశ్రమలు వస్తే ఇక్కడ యువతకి మన ఉపాధి అవకాశాలు కలుగుతాయి, ఇక్కడ ప్రాంతం అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో 18 సంవత్సరాల క్రితమే ఆలోచించి భూములు ఇచ్చిన హామీల్ని నెరవేర్చమని వాళ్ళు గత 22, 23 వారు పోరాటం చేయడం జరిగింది. మరి పెద్దలందరూ కూడా ఆలోచించాలి ఖచ్చితంగా. ఎందుకంటే భూమి ఇచ్చి నష్టపోయిన రైతు అందరూ కూడా ఎస్సీలు ఎస్టీలు వాళ్ళకి పూర్తిగా తెలియదు. ఆ రోజుల్లో రేటు ఎంత ఇచ్చారో మీ అందరికీ తెలుసు, 2 లక్షలు. ఆయన న్యాయం చేస్తారని కోరుతున్నాం. మరి అలాగే ఇంకా చాలామంది తెలుసో తెలియకో మాట్లాడేస్తా ఉన్నారు. మీరు చూసారంటే పెద్దలు జిల్లా కలెక్టర్ గారు మాట్లాడిన వ్యాఖ్యలకు కూడా మనకి లీడర్ పత్రిక రమణమూర్తి గారు ఆయన చెప్పిన విషయాలు కానివ్వండి, ఎందుకంటే కోర్టుకి వెళ్ళారు కొంతమంది రైతులు. వెళ్ళిన తర్వాత లాయర్లు చెప్తారు ఖచ్చితంగా మనం గెలుస్తాం కేసు, ఇందులో ఈ పాయింట్లు ఉన్నాయి ఆ పాయింట్లు ఉన్నాయని చెప్తా ఉంటారు. అలాంటి పాయింట్లు కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి ఇది అది కాకుండా రైతులకి న్యాయం జరగాలంటే ప్రభుత్వం కూడా దీంట్లో జోక్యం చేసుకోవాలని. ఎందుకంటే కంపెనీ వాడు కొనేసాం మేము, కంపెనీ ఓనరు అని చెప్పి కలెక్టర్ గారు చెప్పారు మొన్న. అలాంటప్పుడు కంపెనీకి రైతులకి జరుగుతున్న ఈ సమస్య పరిష్కారం కోసం రైతులు కంపెనీ వాడిని అడుగుతూ ఉంటే ఈ ప్రభుత్వం ఆపడం అన్నది కూడా కొంచెం కరెక్ట్ కాదు. కొంచెం డిపార్ట్మెంట్ కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి మరి నేనైతే కోరుతా ఉన్నాను.
కొనసాగుతుంది మీ ప్రభుత్వం.
మా ప్రభుత్వం పెద్దల దృష్టికి తీసుకెళ్తానని నేను చెప్తాను. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్న పరిస్థితి నేను పెద్దలకి తెలియదని అనుకుంటున్నాను నా వరకు.
కొంతవరకు తెలుసు కానీ పూర్తి స్థాయిగా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలియదు. ఖచ్చితంగా చెప్పాల్సిన బాధ్యత మాకు కూడా ఉంది. ఇక్కడున్న స్థానిక ప్రజాప్రతినిధులుగా ఇక్కడ మేము స్థానికులం కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రజలు రైతులు పడుతున్న ఇబ్బందులు తెలుసు కాబట్టి అది పెద్దల దృష్టికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా మేము తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ రోజు రేపు వెళ్తాం, ఖచ్చితంగా అన్నీ చేసి రైతులకి న్యాయం జరిగే దశగానే మేము చర్యలు తీసుకోవడానికి చూస్తూ ఉన్నాం.